ఒక చిన్న కథ, చిటిక సేవలో ఆంజనేయుడు. రచించిన వారు మా చిన్నాన్నగారైన డాక్టర్ AB Sai Prasad గారు. ఆంజనేయుడు తాను అనుకున్న దాన్ని తాను అనుకున్నట్టు సాధించడంలో అందవేసిన చెయ్యి. రాముడి పట్టాభిషేకం తరువాత రాముడికి ఎవరెవరు ఏ పరిచర్య చేయాలన్న ఒక పట్టికను అందరూ కలిసి తయారు చేశారు. సీతమ్మతో సహా అందరికీ ఎవరికి వారు చేయవలసిన పనిని నిర్ణయించి వారు ఆ పనులను మాత్రమే చేయాలన్న ఒప్పందానికి వచ్చారు. మరి తెలిసో తెలియకో లేదా కావాలనే కావచ్చు, సీతారాములను తన గుండెల్లో దాచుకున్న ఆంజనేయుడికి మాత్రం ఏ ఒక్క పరిచర్య ఇవ్వలేదు. నాకు ఏ సేవాభాగ్యం లేదా అని అందరినీ పేరు పేరున అడిగారు. అందరూ ఆంజనేయ, అన్ని పనులకు అందరూ నిర్ణయించబడ్డారు, నీకని ఏ సేవా కార్యక్రమం ఇవ్వబడలేదు అని చెప్పారు. తనను రాముడి నుంచి దూరం చేయడానికి ఇది ఎవరో చేసిన ఎత్తు అని ఆంజనేయుడికి అర్థమైంది. అయినా కానీ తాను ఏమీ నిరాశపడకుండా ఎవరెవరు ఏ ఏ సేవలు చేస్తున్నారో అడిగి తెలుసుకున్నాడు. వారు చెప్పినట్టు అన్ని సేవలకు అందరూ ఉన్నారన్న సంగతి ఆంజనేయుడికి అర్థమైంది. ఆలోచించగా ఒకానొక సేవకు ఎవరూ లేరన్న సంగతి ఆంజనేయుడు తెలుసుకున్నాడు. అందర్నీ సమావేశపరిచి అన్ని సేవలకు అందరూ ఉన్నారు, కానీ చిటిక సేవకు ఎవ్వరూ లేరు అని అది నాకు ఇప్పించండి అని వేడుకున్నాడు. చిటిక సేవ, అది ఎలాంటి సేవ? ఇలాంటి సేవ ఒకటి ఉందని కూడా మాకు తెలియదు. ఆ సేవ గురించి సెలవిమ్మని అందరూ ఏకకంఠంతో ఆంజనేయుణ్ణి అడిగారు. ఇది చాలా సరళమైన సేవ. రాముడికి ఆవులింత వచ్చినప్పుడు దగ్గరుండి చిటిక వేయాలి, అంతే అన్నాడు. ఆ సేవలో గూఢార్థం తెలియని సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్నాదులు వెంటనే ఒప్పేసుకున్నారు. తాను విసిరిన వలలో అందరూ చిక్కుకున్నారని తెలుసుకుని ఆంజనేయుడు తనలో తానే నవ్వుకున్నాడు. వెంటనే రాముడి పాదాల వద్ద తిష్ట వేశాడు. పగలనక రాత్రనక అన్ని వేళల్లో రాముడి దగ్గరే గడపసాగాడు. అందరికీ తమ తమ సేవలు తాము చేయలేకపోతున్నామనే బాధ కలిగింది. ఇది పగటి వేళ కదా హనుమ, ఎందుకు రాముల వారి దగ్గరే ఉంటున్నావు అని సీతమ్మ అడిగింది. అందుకు వెంటనే, చూడమ్మా, రాముల వారు ఎప్పుడు ఆవులిస్తారో మీకు తెలుసా? ఆయన ఆవులించినప్పుడు నేను దగ్గరుండి చిటిక వేయాలి. ఈ సేవ మీరందరూ కలిసి నాకు అప్పగించారు. ఇచ్చిన మాటను వాపస్ తీసుకోవడం అన్నది మా ఇంటా వంట లేదు అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు ఆంజనేయుడి హృదయం ఎంత గొప్పదో అందరికీ తెలిసింది. జై శ్రీరామ్.